వాటర్ ట్యాంక్ ఇది మన మామూలు వాటర్ ట్యాంక్ లాగా కాదు, చిన్న ఏంటి మళ్ళీ చిన్న ట్యాంక్ అనుకోలేదు. ఇది ఒక సెన్సర్ ట్యాంక్. ఇప్పుడు నేను స్విచ్ ఆన్ చేసిన, సౌండ్ రావట్లేదు. నేను వాటర్ దీంట్లో పోస్తున్నా. అగో ఇప్పుడు ఈ టూ వైర్స్ వాటర్లో కలిసిపోయాయి కాబట్టి దానివల్ల ఇప్పుడు మనం ఒక మోటార్ పెద్ద ట్యాంక్స్ ఉంటాయి, కొంచెం పెద్ద ట్యాంక్స్ ఉంటాయి. ఆ పెద్ద ట్యాంక్స్ ఏమైందంటే ఇప్పుడు ఒకవేళ మనం మర్చిపోతాం వాటర్ ఆన్ చేసి, అప్పుడు అది చెప్పిద్ది అనమాట, మనం వాటర్ ఆన్ చేసి ఉండి బంద్ చేసుకున్నాం అని మళ్ళీ అప్పుడు గుర్తు వచ్చేస్తాయి. ఇప్పుడు దీనివల్ల ఇప్పుడు యూజ్ ఏంటంటే ఇప్పుడు ఫ్యూచర్లో కూడా ఇప్పుడు పెద్దగా కూడా తయారు చేసుకోవచ్చు. మనం ఎప్పుడైనా మన ఫ్యూచర్లో కూడా ఒకవేళ మనం మర్చిపోయామంటే అప్పుడు ఇది సౌండ్ చేసి చెప్పిద్ది, అప్పుడు మనకే అర్థమైపోద్ది మనమే మర్చిపోయినట్టుంది అని. ఇదే అసలు ఇవాళ వీడియో.
మోటార్ నిండితే
మోటార్ నిండితే
ఫుల్ అయితే బంద్ చేసుకోమని ఆరనిస్తుందా?
ఆన్ అయిపోద్ది అసలుకి,
ఆరనిస్తుందా? బంద్ చేసుకోండి.
అంటే ఆర్న్ ఇచ్చేస్తుంది.
ఓకే.
ఇప్పుడు దీనివల్ల ఇప్పుడు యూజ్ ఏంటంటే ఇప్పుడు ఫ్యూచర్లో కూడా ఇప్పుడు పెద్దగా కూడా తయారు చేసుకోవచ్చు. మనం ఎప్పుడైనా మన ఫ్యూచర్లో కూడా ఒకవేళ మనం మర్చిపోయామంటే అప్పుడు ఇది సౌండ్ చేసి చెప్పిద్ది, అప్పుడు మనకే అర్థమైపోద్ది మనమే మర్చిపోయినట్టుంది అని. ఇదే అసలు ఇవాళ వీడియో.
మోటార్ నిండితే
మోటార్ నిండితే
ఫుల్ అయితే బంద్ చేసుకోమని ఆరనిస్తుందా?
ఆన్ అయిపోద్ది అసలుకి,
ఆరనిస్తుందా? బంద్ చేసుకోండి.
అంటే ఆర్న్ ఇచ్చేస్తుంది.
ఓకే.